సో ఇది చూసుకున్నట్లయితే మనకి సో బర్డ్స్ ఉన్నట్టుగా కాన్సెప్ట్లో చేసాం అనమాట. సో ఇప్పుడు మనకి అయితే ఫ్లోరల్ అడుగుతున్నారు, లేదంటే పిచ్వాయి డిజైన్స్ అడుగుతున్నారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా యూనిక్ కాంబినేషన్స్ అడుగుతున్నారు. అంటే like whatever the age maybe, ఇప్పుడు నాలాగా కట్టుకునే వాళ్ళకి లేదు పెద్దవాళ్ళకైనా సరే, పెద్దవాళ్ళైతే ఇట్లాగా డిజిటల్స్ కట్టుకోకూడదు అలా అయితే ఏం లేదండి. మనం కట్టుకునే విధానాన్ని బట్టి, మనం డ్రేప్ చేసుకునే స్టైల్ని బట్టి సో శారీస్ అనేది ఉంటాయండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను. సో చూసుకున్నట్లయితే శారీ మొత్తం మనకి ఇలాగా స్టెమ్స్కి బ్యాంబూ స్టిక్స్ లాగా వచ్చేసింది. అంతా బ్యాంబూ స్టిక్స్ మీద ఇలా చిన్న చిన్నగా ఫ్లోరల్ లీవ్స్ అండ్ ఇలా బర్డ్స్ అనేవి వచ్చేసినాయి. ఇట్లా సింపుల్గా మనం కస్టమైజ్ చేయించాము. అండ్ దీనికి చూసుకున్నట్లయితే బార్డర్ మనము కంప్లీట్గా థ్రెడ్ వీవింగ్తో ఇచ్చేసామండి. సో ప్రతిదీ చెప్పాను కదా యూనిక్గా డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి. సో దీనికైతే మనము బార్డర్ థ్రెడ్ వీవింగ్తో ఇచ్చేసాము. పళ్ళు మనకి సింపుల్గా ఇలాగ చెక్స్లో ఎలివేట్ చేసాము. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చేసాం, ఎందుకంటే ఎక్కువగా గాడిగా అవ్వకూడదు, ఎవరైనా క్యారీ చేసేయాలి అన్నట్టుగా ఇచ్చామండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.